Hello friends, welcome to speed study. ఈ వీడియోలో పేదరికం, నిరుద్యోగ నిర్మూలన కోసం కేంద్ర ప్రభుత్వాలు, మన ప్రభుత్వాలు ప్రవేశపెట్టిన పథకాలు ఎప్పుడు ప్రవేశపెట్టాలో, దాని వలన మనకు ఏం జరిగింది, వాటి నేమ్స్ ఏ రోజులలో ప్రవేశపెట్టారు, మన ఎగ్జామ్లో వీటిని ఏ విధంగా అడగొచ్చు అనే దాని మీద ఈ వీడియో. అందులో ముందుగా ఫస్ట్ వన్, కింది వాటిలో దేన్ని ప్రత్యేక ప్రాంతాల అభివృద్ధి పథకంగా భావించలేం? కేంద్ర ప్రభుత్వమే కానీ రాష్ట్ర ప్రభుత్వమే కానీ ప్రవేశపెట్టిన పథకాలని ఒక ప్రాంతానికి సంబంధించిన పథకంగా ఏ పథకాన్ని భావించలేమనేది క్వశ్చన్. కరువు ప్రాంతాల అభివృద్ధి పథకం, ఈ ప్రాంతాన్ని ప్రత్యేక ప్రాంత అభివృద్ధి పథకంగా భావించవచ్చు. ఎందుకంటే కరువు అన్ని ప్రదేశాల్లో రావాలని రూల్ లేదు, ఏదో ఒక స్పెసిఫిక్ ప్లేస్లో రావచ్చు కాబట్టి దీన్ని ప్రత్యేక పథకంగా భావించవచ్చు. కాబట్టి ఇది మన ఆన్సర్ కాదు. రెండవది, ఎడారి ప్రాంతాల అభివృద్ధి పథకం, ఇది ఒక ప్రాంతానికి సంబంధించిందే, దేశం మొత్తానికి సంబంధించింది కాదు. ఎడారి ప్రాంతాలకు సంబంధించిన పథకం మాత్రమే ఇది. ఇది కూడా కాదు. అటవీ ప్రాంతాల అభివృద్ధి పథకం, ఇది కూడా ఒక ప్రాంతానికి సంబంధించింది, అటవీ ప్రాంతానికి మాత్రమే సంబంధించిన పథకం ఇది. సో ఇది మన ఆన్సర్ కాదు. ఇంకోటి, గ్రామీణ యువతకు స్వయం ఉపాధిలో శిక్షణ, దీనిని ప్రత్యేక పథకంగా భావించలేం. ఇది దేశం మొత్తం ఉన్న గ్రామాలలో ఉన్న యువత కోసం. ఎందుకంటే ఎడారి ప్రాంతాల్లో అయినా గ్రామీణ యువత ఉంటుంది, అడవి ప్రాంతాల్లో అయినా గ్రామీణ గిరిజన యువత ఉంటుంది, మామూలు గ్రామాల్లోనైనా ఉంటుంది. కాబట్టి మన ఆన్సర్ is గ్రామీణ యువతకు స్వయం ఉపాధిలో శిక్షణ అనేదాన్ని ఒక ప్రాంతానికి సంబంధించిన పథకంగా భావించలేము. నెక్స్ట్ వన్, సరళీకరణ ఫలితాలు గ్రామీణ పేదలకు చేరడం లేదని, తద్వారా ఆదాయ అసమానతలు పెరుగుతున్నాయని 2001 ఆగస్టు 15న ఎవరు అభిప్రాయపడ్డారు? 2001 ఆగస్టు 15. ఇందులో ఒకసారి చూస్తే ఆప్షన్స్ చూస్తే మనం క్లియర్గా అర్థమైపోతుంది అది ఆన్సర్ అటల్ బిహారీ వాజ్పేయి అని. ఎందుకంటే 2001 వరకు రాజీవ్ గాంధీ లేరు, విపి సింగ్ గారు లేరు. అందువలన ఇప్పుడు ఆ టైంలో అభిప్రాయపడుతున్న ప్రధాని మనకు 2001లో ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు. So answer is C. Next, వ్యవసాయ రంగంలో కౌలు చట్టాలు, మిగులు భూమి పంపిణీ, కమతాల సమీకరణ మొదలైన వాటితో భూ సంస్కరణలపై వ్యవసాయదారులపై జాతీయ విధానం శ్రద్ధ వహించాలని ఎన్నో ప్రణాళిక ముసాయిదా పేర్కొంది. ప్రణాళిక 11వ ప్రణాళికలో దీన్ని పేర్కొనడం జరిగింది. వ్యవసాయ రంగంలో కౌలు చట్టాలు, మిగులు భూమి పంపిణీ, కమతాల సమీకరణ మొదలైన భూ సంస్కరణలపై వ్యవసాయదారులపై జాతీయ విధానం అమలు చేయాలి అని 11వ ప్రణాళికలో పేర్కొనడం జరిగింది.
ఇందిరా ఆవాస్ యోజన ద్వారా భారత్లో ఏ ఏడాది ఏ సంవత్సరం నాటికి అందరికీ ఇల్లు నిర్మించాలని ప్రభుత్వం లక్ష్యంగా నిర్ణయించుకుంది? ఇందిరా ఆవాస్ యోజన ద్వారా 2020 నాటికి ప్రభుత్వం పేదలందరికీ ఇండ్లు నిర్మించాలి అని లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఇది పూర్తవుతుందో లేదో మాత్రం తెలియదు. నెక్స్ట్, ప్రజల భాగస్వామ్యంతో సంపూర్ణ గ్రామీణాభివృద్ధి లక్ష్యంగా ప్రారంభించిన పథకం సామాజిక అభివృద్ధి పథకం. ప్రజల భాగస్వామ్యంతో సంపూర్ణ గ్రామీణాభివృద్ధి లక్ష్యంగా ప్రారంభించిన పథకం సామాజిక అభివృద్ధి పథకం. ఉపాధి హామీ పథకాన్ని మొదటగా ఎప్పుడు ప్రారంభించారు? 1972-73 సంవత్సరంలో ఫస్ట్ టైం ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. భూగర్భ జలాల అభివృద్ధి లక్ష్యంగా ప్రారంభించిన పథకం భూగర్భ జలాలు. సో ఇక్కడ వాటర్ గురించి, సామాజిక అభివృద్ధికి దీనికి సంబంధం లేదు. కనీస అవసరాలకి భూగర్భ జలాలకి అవసరం లేదు. కరువు పీడిత ప్రాంతాల కార్యక్రమం, ఎందుకంటే ఇక్కడ భూగర్భ జలాలు కరువుతో సంబంధం ఉంటుంది. ఇంటర్ రిలేటెడ్గా మనం దీన్ని గుర్తుంచుకోవచ్చు. So our answer is C, కరువు పీడిత ప్రాంతాల కార్యక్రమం భూగర్భ జలాల అభివృద్ధి లక్ష్యంగా. ఎందుకంటే భూగర్భ జలాలను అభివృద్ధి చేసుకుంటే మనకు ఒకవేళ వానలు పడకపోయినా నీటితో బోరు బావులు, మామూలు బావులతో సేద్యం చేయవచ్చు. సో భూగర్భ జలాలకి కరువు పీడిత ప్రాంతాలకి ఇక్కడ ఇన్నర్ రిలేటెడ్గా ఉంది. మన ఆన్సర్ ఇక్కడ గుర్తుంచుకోకపోయినా ఆప్షన్స్ చూసైనా మనం ఆన్సర్ పెట్టుకోవచ్చు. Crash scheme for rural employment ఎప్పుడు ప్రారంభించడం జరిగింది? Crash scheme for rural employment 1973లో ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, సాంకేతిక విత్తపర సహాయం లక్ష్యంగా ప్రారంభమైన పథకం. సాంకేతిక విత్తపర సహాయం లక్ష్యంగా ప్రారంభమైన పథకం. ఒకసారి చూస్తే దీంట్లో నుంచి మనకు ఏది వస్తుంది అని, ఉపాంత రైతులు, వ్యవసాయ కార్మికుల అభివృద్ధి ఏజెన్సీ, లేదా ఉపాధి హామీ పథకం, పనికి ఆహార పథకం, accelerated rural water supply. So ఇక్కడ వాటర్ సప్లైకి సాంకేతిక విత్తపర సహాయంకి సంబంధం లేదు. పనికి ఆహార పథకమే కానీ ఉపాధి హామీ పథకానికి ఇవి రెండింటికి మనం కొద్దిగా ఆలోచించాల్సి ఉంటుంది. కానీ ఉపాంత రైతులు, వ్యవసాయ కార్మికుల అభివృద్ధి ఏజెన్సీకి మనకు సాంకేతిక విత్తపర సహాయం లక్షణానికి ఇవి రెండింటికి ఇంటర్ రిలేటెడ్గా మనం గుర్తుంచుకోవచ్చు. Answer is A. 20 సూత్రాల ఆర్థిక కార్యక్రమాన్ని ప్రకటించింది ఎవరు? ఇది రిపీటెడ్ క్వశ్చన్, అందరికీ తెలిసిందే, ఇందిరాగాంధీ గారు. 20 సూత్రాల పథకాలను ప్రవేశపెట్టింది ఇందిరాగాంధీ గారు. మనం ఇది 6th 7th class నుంచి మనం చదువుకుంటున్నదే.
చిన్న రైతుల అభివృద్ధి ఏజెన్సీ కింద ఏ ప్రణాళికలో ప్రారంభమైంది? చిన్న రైతుల అభివృద్ధి అనేది 4వ ప్రణాళికలో ప్రారంభమైంది. నెక్స్ట్, అభివృద్ధి పనుల్లో శ్రామికులకు ఆహార ధాన్యాలను వేతనాలుగా ఇవ్వడం లక్ష్యంగా ప్రారంభమైన పథకం పనికి ఆహార పథకం. మరి దీన్ని ఎలా గుర్తుంచుకోవాలి? క్వశ్చన్ చదివితే మనకు కాస్త అర్థమవుతుంది. అభివృద్ధి పనుల్లో ఓకే పని, శ్రామికులకు ఆహారం, అక్కడ ఆహార ధాన్యాలు, ఇక్కడ ఆహార పథకం గుర్తుంచుకోవచ్చు. ఎందుకంటే 20 సూత్రాల కార్యక్రమానికి ఆహారానికి సంబంధం లేదు. సమీకృత గ్రామీణాభివృద్ధికి, ఎందుకంటే అది గ్రామీణాభివృద్ధి, ఇక్కడ శ్రామికులు, ఎందుకంటే ఒక గ్రామాలలోనే శ్రామికులు ఉండరు లేదు, పట్టణాలలో కూడా శ్రామికులు ఉంటారు. సో అది పనికి ఆహార పథకం. స్వయం ఉపాధి పథకాల్లో గ్రామీణ ప్రాంత యువకులకు శిక్షణ ఇవ్వడం ఎప్పుడు ప్రారంభమైంది? 1979లో. గ్రామీణ పేదల సంపూర్ణ అభివృద్ధి లక్ష్యంగా 1980లో ప్రారంభమైన పథకం ఏది? 1980లో ప్రారంభమైన పథకం సమీకృత గ్రామీణాభివృద్ధి కార్యక్రమం. సంపూర్ణ అభివృద్ధి లక్ష్యంగా, గ్రామీణ పేదల సంపూర్ణ అభివృద్ధి లక్ష్యంగా. దీంట్లో మనం ఇక్కడ ఆప్షన్స్ చూసుకుంటే 20 సూత్రాల పథకం అప్పటికంటే ముందే ప్రారంభమైపోయింది. చిన్న రైతుల అభివృద్ధి, ఇక్కడనేమో గ్రామీణ పేదలు, గ్రామంలో పేదలు అన్నారు, వాళ్ళు చిన్న రైతులే కాదు పెద్ద రైతులను తేడా ఉండదు, అక్కడ ఉన్న పేదలందరికీ. కానీ ఇక్కడ ఓన్లీ చిన్న రైతులకి, ఇది కాదు, ఇది మన ఆప్షన్ కాదు, సో ఇది కాదు. ఇంకోటి ఉపాధి హామీ పథకం. ఉపాధి హామీ పథకం అనేది అన్ని చోట్ల ఉంటుంది, ఓన్లీ గ్రామాలకే అని కాదు. సో ఇది కూడా, దీన్ని కూడా ఎలిమినేషన్ చేసుకోవచ్చు. సో సమీకృత గ్రామీణ అభివృద్ధి కార్యక్రమం గ్రామీణ పేదల సంపూర్ణ అభివృద్ధి లక్ష్యంగా 1980లో ప్రారంభమైంది. ఎందుకంటే ఇందులో ఈ పథకాలకి మనకు డేట్లు ఉంటాయి, డేట్లు, సంవత్సరాలు, లేకపోతే ఈ పథకం లక్ష్యం ఏంది, ఆ పథకం లక్ష్యం ఏంది అని క్వశ్చన్స్ అడుగుతుంటారు. ప్రతిదీ అన్ని బైహార్ట్ చేయడం మనకు కాస్త ఇబ్బంది అవుతుంది. అందుకని మనకు ఖచ్చితంగా ఆప్షన్సే ఉంటాయి. 4 ఆప్షన్స్లో ఎలిమినేషన్ మెథడ్ తోటి వీటిని గుర్తుంచుకోవడం ఎలా అనేది ప్రాక్టీస్ చేస్తే ఎగ్జామ్లో మనకు మార్కులను స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని ఖచ్చితంగా నేను ఈ పథకాన్ని ఈ విధంగానే బైహార్ట్ చేస్తా, బైహార్ట్ చేసి తీసుకుపోయి ఎగ్జామ్లో రాస్తా అంటే చిన్న లిటికేషన్ అంటే కొద్దిగా క్వశ్చన్ తింపడిగినా మనం ఆన్సర్ చేయడానికి చాలా టైం వేస్ట్ అవుతుంది. ఆ టైం వేస్ట్లో మనం కరెక్ట్ చేస్తే మన గ్యారంటీ కూడా ఉండదు. కాబట్టి ఆప్షన్ వైజ్గా మనం వాటిని ఏ విధంగా గుర్తుంచుకోవాలి అనేది ప్రాక్టీస్ చేస్తే ఈజీగా స్కోర్ చేయొచ్చు. నెక్స్ట్ వన్, గ్రామీణ పేదలకు లాభదాయకమైన ఉపాధి లక్ష్యంగా 1980లో ప్రారంభమైన పథకం. 1980లో ప్రారంభమైన పథకం ఇందాక డిస్కస్ చేసుకున్న జాతీయ గ్రామీణ ఉపాధి కార్యక్రమం.
పనికి ఆహార పథకాన్ని పునర్నిర్మించి ప్రారంభించిన కార్యక్రమం. పనికి ఆహార పథకాన్ని మళ్ళీ రీమాడ్యులేషన్ చేసి ఏ విధంగా ప్రారంభించారు అంటే జాతీయ గ్రామీణ ఉపాధి కార్యక్రమం. పనికి ఆహార పథకాన్ని పునర్నిర్మించి ప్రారంభించిన కార్యక్రమం జాతీయ గ్రామీణ ఉపాధి కార్యక్రమం. ఎందుకంటే ఇక్కడ చూస్తే మధ్యాహ్న భోజన పథకం అది స్కూళ్ళలో విద్యావంతులకి నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి, ఇది ఎడ్యుకేషన్ పరంలో. పనికి ఆహార పథకం అంటే అది విద్యావంతులకే కావచ్చు, నిరక్షరాస్యులకే కావచ్చు, అందరికీ కలుపుకొనే దాన్ని డిజైన్ చేయడం జరుగుతుంది. అందువల్ల ఆప్షన్స్ని ఎలిమినేషన్ ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి చూసుకుంటూ వెళ్ళడం బాగుంటుంది. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతాల్లో భూమి లేని పేదల కోసం ఉపాధి హామీ పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 1983లో. గ్రామీణాభివృద్ధికి విత్త సహాయాన్ని అందించడం లక్ష్యంగా 1985లో ఏర్పాటు చేసింది ఏది? National Fund for Rural Development. గ్రామీణ అభివృద్ధికి విత్త సహాయాన్ని అందించడం. సో ఇక్కడేంది విత్త సహాయం fund, National Fund for Rural Development, rural development గ్రామీణ అభివృద్ధికి విత్త సహాయం ఫండ్ని అందించడం, నేషనల్ జాతీయంగా అందించడం గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతాల్లో స్వయం ఉపాధి లక్ష్యంగా 1982-83లో ప్రారంభమైన పథకం డ్వాక్రా. గ్రామీణ ప్రాంతాల్లో స్వయం ఉపాధి కోసం 1982-83లో ప్రారంభమైన పథకం డ్వాక్రా పథకం. నెక్స్ట్, సబ్సిడీలు బ్యాంకు విత్తం కల్పన లక్ష్యంగా 1986లో ప్రారంభమైన పథకం 1986 పట్టణ పేదలకు స్వయం ఉపాధి కార్యక్రమం. ఎందుకంటే ఇందాక డిస్కస్ చేసిన డ్వాక్రా 1982-83 అని. సో ఇంకొకటి సబ్సిడీలు బ్యాంకు విత్త లక్ష్యంగా అంటే బ్యాంకులే కానీ సబ్సిడీలు ఇవ్వడం అది అందరికీ వస్తుంది. ఇక్కడ ఇంకో ఆప్షన్ ఏంది? మహిళా సమృద్ధి, ఇది ఓన్లీ మహిళకు సంబంధించి ఉంటుంది. గంగా కళ్యాణ్. సో ఇవి రెండు మనం ఎలిమినేట్ చేసుకోవచ్చు. మిగిలిన ఆన్సర్ బి, పట్టణ పేదలకు స్వయం ఉపాధి కార్యక్రమం. కింది వాటిలో దేని వేతన ఉపాధి కార్యక్రమంగా భావించవచ్చు? వేతన ఉపాధి కార్యక్రమం జవహర్ రోజ్గార్ యోజన. ప్రధానమంత్రి సమీకృత పట్టణ పేదరిక నిర్మూలన పథకాన్ని ఎప్పుడు ప్రకటించారు? 1995లో. కింది వాటిలో పట్టణ ప్రాంతాలకు సంబంధించిన వేతన ఉపాధి పథకం ఏది? పట్టణ ప్రాంతాలకు సంబంధించిన వేతన ఉపాధి పథకం నెహ్రూ రోజ్గార్ యోజన. గ్రామీణ ప్రాంతాల్లో 100 రోజుల ఉపాధి కల్పన లక్ష్యంగా 1993లో ప్రారంభించిన పథకం ఉపాధి హామీ పథకం. 1993 ఉపాధి హామీ పథకం.
పోస్టాఫీసులో గ్రామీణ మహిళల పొదుపును ప్రోత్సహించడానికి ప్రారంభించిన పథకం పోస్టాఫీసులో గ్రామీణ మహిళలు. సో ఇక్కడ ఆప్షన్స్ చూస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది మహిళా సమృద్ధి యోజన అని. ఎందుకంటే మహిళల కోసం సపరేట్గా ఏర్పడింది. దీంట్లో ఒక్కరికి కనీస అవసరాలకు కానీ వీటిని ఆప్షన్స్ చూస్తే మనం ఈజీగా ఎలిమినేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్, స్వర్ణ జయంతి షహారీ రోజ్గార్ యోజనను ఎప్పుడు ప్రారంభించారు? 1997లో. పేదల ఆహార భద్రత లక్ష్యంగా 2000 సంవత్సరంలో ప్రారంభించిన పథకం అంత్యోదయ అన్న యోజన. పేదల ఆహార భద్రత లక్ష్యంగా 2000 సంవత్సరంలో ప్రారంభించిన పథకం అంత్యోదయ అన్న యోజన. రాజరాజేశ్వరి మహిళా కళ్యాణ్ యోజన లక్ష్యం మహిళలకు బీమా రక్షణ. రాజరాజేశ్వరి మహిళా కళ్యాణ్ యోజన 1998లో దీన్ని ప్రారంభించడం జరిగింది. దీని మహిళలకు బీమా రక్షణ. పెన్షన్ పొందని వృద్ధులకు 10 కిలోల బియ్యం లక్ష్యంగా ప్రారంభించిన పథకం అన్నపూర్ణ యోజన. పెన్షన్ పొందని వృద్ధులకి 10 కిలోల బియ్యం లక్ష్యంగా ప్రారంభించిన పథకం అన్నపూర్ణ యోజన. ఇల్లు, తాగునీరు, పరిశుభ్రత కల్పన లక్ష్యంగా 1999లో ప్రారంభించిన పథకం స్వర్ణ జయంతి ఆవాస్ యోజన. 1999 స్వర్ణ జయంతి ఆవాస్ యోజన. దీని లక్ష్యం ఇల్లు, తాగునీరు, పరిశుభ్రత కల్పన. జవహర్ గ్రామీణ సమృద్ధి యోజనను ఎప్పుడు ప్రారంభించారు? 1999లో. గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక అవసరాలు తీర్చడానికి ఉద్దేశించిన పథకం ఏది? ప్రధానమంత్రి గ్రామోదయ యోజన. ప్రధానమంత్రి గ్రామోదయ యోజన గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక అవసరాలు తీర్చడానికి ఉద్దేశించిన పథకం. సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన 2001 లక్ష్యం ఉపాధి, ఆహార భద్రత కల్పించడం సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన యొక్క ముఖ్య లక్ష్యం. పేద జిల్లాల్లో ఉపాధి కల్పన లక్ష్యంగా 2001లో ప్రారంభించిన పథకం జయప్రకాష్ నారాయణ్ రోజ్గార్ గ్యారంటీ యోజన. ఇది 2001లో ప్రారంభించడం జరిగింది. అనుబంధ వేతన ఉపాధి లక్ష్యంగా 2004లో ప్రారంభమైన పథకం జాతీయ పనికి ఆహార పథకం 2004లో అనుబంధ వేతన ఉపాధి లక్ష్యంగా ప్రారంభమైంది. సోషల్ సెక్యూరిటీస్ పైలట్ స్కీమ్ 2004 లక్ష్యం అసంఘటిత రంగంలోని శ్రామికులకు మరియు బీమా, పెన్షన్, వైద్య సదుపాయాల కల్పన సోషల్ సెక్యూరిటీస్ పైలట్ స్కీమ్. దీంట్లో మనం నేషనల్ సోషల్ అసిస్టెన్స్ ప్రోగ్రామ్ను ఎప్పుడు ప్రారంభించారు? National social assistant programme 1995. Next one, పక్కా రోడ్ల ద్వారా గ్రామాలను కలపడానికి ఉద్దేశించిన పథకం. పక్కా రోడ్లు అంటే గ్యారంటీ రోడ్స్ ద్వారా గ్రామాలను కలపడానికి ఉద్దేశించిన పథకం ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన. ఇక్కడ మనం సడక్ యోజన గుర్తుంచుకోవచ్చు. సడక్ అంటే దారి, దారి అంటే రోడ్డు, సడక్ గ్రామ సడక్. మనం గుర్తుంచుకోవాల్సింది రోడ్ల ద్వారా అన్నప్పుడు ఇక్కడ ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ఈజీ గుర్తుంచుకోవచ్చు. నెక్స్ట్, భూమి లేని వ్యవసాయ కార్మికులకు బీమా లక్ష్యంగా 2001లో ప్రారంభమైన పథకం ఏది? కేటీఆర్ మజ్దూర్ బీమా యోజన. కేటీఆర్ మజ్దూర్ బీమా యోజన. పట్టణ ప్రాంతాల్లోని మురికివాడల ప్రజలకు గ్రామ నిర్మాణానికి ఉద్దేశించిన పథకం. పట్టణ ప్రాంతాల్లోని మురికివాడల ప్రజలకు గృహ నిర్మాణానికి ఉద్దేశించిన పథకం వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన. ఎందుకంటే ఇక్కడ దీన్ని చూసుకోవచ్చు, మీ ఆప్షన్స్ను చూసుకుంటూనే దీన్ని ఎలిమినేట్ చేసుకుని మనం ఆన్సర్ పెట్టవచ్చు. ఎందుకంటే ఇందిరా ఆవాస్ యోజన కాదు, గ్రామీణ సామాజిక సహాయ కార్యక్రమం కాదు, ఎందుకంటే ఇది ఓన్లీ పట్టణ ప్రాంతాలకి. ఇక్కడనేమో పిఎం గ్రామ యోజన, సో ఇది అసలే కాదు. మనకు రిమైనింగ్ ఆప్షన్ చూసుకున్న వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన పట్టణ ప్రాంతాల్లోని మురికివాడల ప్రజలకు గృహ నిర్మాణానికి ఉద్దేశించిన పథకం. నెక్స్ట్, గర్భిణీల సంరక్షణకు ఉద్దేశించిన పథకం వందే మాతరం. గర్భిణీల సంరక్షణకు ఉపయోగించిన పథకం. తల్లుల సంరక్షణ లక్ష్యంగా 2005లో ప్రారంభించిన పథకం జనని సురక్ష యోజన. తల్లుల సంరక్షణ లక్ష్యంగా 2005లో ప్రారంభించిన పథకం జనని సురక్ష యోజన. ఉపాధి కోల్పోయిన వారికి నష్టపరిహారాన్ని అందించే ఆశ్రయ బీమా యోజన ఎప్పుడు ప్రారంభమైంది? 2001లో. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఎప్పుడు ప్రారంభమైంది? 2006 ఫిబ్రవరి 2న జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం. ఉజ్వల పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? ఉజ్వల 2007 డిసెంబర్. గ్రామీణ ప్రాంతాల్లో పట్టణ సౌకర్యాల కల్పనకు పుర పథకాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2003లో పుర పథకం, పుర 2003. సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన, జాతీయ పనికి ఆహార పథకం కార్యక్రమాలు దేనిలో విలీనమయ్యాయి? జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో సంపూర్ణ గ్రామీణ రోజ్గార్ యోజన మరియు జాతీయ పనికి ఆహార పథకం ఈ రెండు కార్యక్రమాలు దీనిలో విలీనం అవడం జరిగింది. 2007లో అక్టోబర్ 2న ప్రారంభమైన పథకం ఆమ్ ఆద్మీ బీమా యోజన. ఎడారి ప్రాంత అభివృద్ధి కార్యక్రమాన్ని ఎప్పుడు ప్రారంభించారు? 2017లో ఎడారి ప్రాంత అభివృద్ధి కార్యక్రమం. Special group on targeting 10 million employment opportunities 2002 committee అధ్యక్షుడు ఎస్పి గుప్తా. ఇవి మనకు పేదరికం నిర్మూలన పథకాల నుంచి ముఖ్యమైన క్వశ్చన్స్. ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే ఇప్పటికి మనకు ఉన్నటువంటి ఏ విధంగా అడగొచ్చు అనే వాటికి ముఖ్యమైనవి. Thank you for watching my channel. Please subscribe to my channel to watch my more updates. Thank you.